నువ్వు ఏదిస్తావో తిరిగి నీకు అదే వస్తుంది. What you give is what you get. జ్యూసర్లో apples వేసి ఆరెంజ్ జ్యూస్ రమ్మంటే రాదు కదా. ఈ కథ నాకు జీవితంలో చాలాసార్లు ఉపయోగపడింది. I just want to share this with you. నాకు ఇష్టమైన అతి కొద్ది మంది నాయకుల్లో Padma Bhushan manohar parrikar గారు ఒకరు. వీరు గోవాకి సుమారుగా తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మరియు మన దేశానికి డిఫెన్స్ మినిస్టర్గా సుమారుగా రెండున్నర సంవత్సరాలు పనిచేసిన మహానుభావుడైన, ఎంతో ఉన్నతమైన విలువలు వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి. ఒకానొక సందర్భంలో వారు చెప్పిన కథ ఇది. పర్రా అనే గ్రామం పుచ్చకాయలకు బాగా ఫేమస్. పెద్ద పెద్ద పుచ్చకాయలు, రుచికరమైన పుచ్చకాయలు అక్కడ విరివిగా దొరికాయి. అక్కడ ఒక మోతుబరి రైతు మిగతా రైతులందరినీ కలుపుకొని ప్రతి సంవత్సరం మే నెలలో పంటకాలం చివరిలో పిల్లలకు పుచ్చకాయలు తినే కాంపిటీషన్ పెట్టేవాడు. పిల్లలందరినీ తమకు కావలసినన్ని పుచ్చకాయలు తినమని పిలిచేవాడు. ఇలా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండేది. ఏడు సంవత్సరాల తర్వాత ఆ గ్రామానికి వెళ్తే అంతా చిత్రంగా అనిపించింది. పుచ్చకాయలు అమ్మేవాళ్ళు ఎక్కువ మంది లేరు. ఆ ఉన్న పుచ్చకాయలు కూడా చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఆశ్చర్యం వేసింది, అదేమిటి మరీ ఇంత మార్పా? పుచ్చకాయలు తినే కాంపిటీషన్ కండక్ట్ చేసి ఆ రైతును కలుద్దామని వెళ్తే ఆ రైతు లేడు. ఈ మధ్య వాళ్ళ కొడుకు ఆ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాడు. అతను కాంపిటీషన్స్ హోస్ట్ చేస్తున్నాడు, కానీ అక్కడ చాలా తేడా ఉంది. పెద్ద రైతు పిల్లలకు పుచ్చకాయలు తినమని ఇచ్చినప్పుడు అతను సీడ్స్ కొరక్కుండా ఒక గిన్నెలో వేయమని అడిగేవాడు. ఎందుకంటే అలా వచ్చిన ఆ విత్తనాలను సేకరించి తన నెక్స్ట్ పంటకి సీడ్స్ లాగా వాడుకునేవాడు. అందుకోసం ఆయన ఎప్పుడూ కూడా పెద్ద పుచ్చకాయలు, రుచికరమైన పుచ్చకాయలను ఈ కాంపిటీషన్ కోసం ఉంచేవాడు. అలా నాటిన సీడ్స్ వలన నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచి పంట వచ్చి దిగుబడి బాగా పెరిగేది. ఎప్పుడైతే అతని కుమారుడు బాధ్యతలు స్వీకరించాడో పెద్ద పుచ్చకాయలకు మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉన్నదని గ్రహించి పెద్ద పుచ్చకాయలను మార్కెట్లకు తరలించి కాంపిటీషన్లో చిన్న చిన్న పుచ్చకాయలు పెట్టేవాడు. మరుసటి సంవత్సరం పుచ్చకాయలు చిన్నవి, ఆ తర్వాత సంవత్సరం ఇంకా చిన్నవి. ఇలా ఏడు సంవత్సరాల్లో పంట పూర్తిగా నాశనం అయిపోయింది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం చేసే పనిని బట్టే ఫలితం ఉంటుంది. యాపిల్స్ తీసుకొని జ్యూసర్లో వేస్తే యాపిల్ జ్యూస్ వస్తుంది, కానీ ఆరెంజ్ జ్యూస్ రాదు కదా. Keep learning and keep growing. This is Kishore Danda signing off.